శ్రీకాకుళం నగరంలోని ఎన్టీఆర్ మున్సిపల్ హైస్కూల్ను కేంద్ర పౌర విమానయాన శాఖామంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు శుక్రవారం నాడు సందర్శించారు. వాస్తవానికి పాఠశాల పరిధిలో ఎంపీ లాడ్స్ నిధులతో నిర్మాణ దశలో ఉన్న తిలక్ హాల్ పనులను ఆయన పరిశీలించారు. ఎంపీ లాడ్స్ నుండి యాభై లక్షలకు నిధుల కేటాయింపుతో ఈ ఆడిటోరియం నిర్మాణం చేస్తున్నారు. మిగిలిన అవసరమైన నిధులను కూడా సమకూర్చుకుని త్వరలోనే దానిని ప్రారంభిస్తామని రామ్మోహన్ నాయుడు ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేసిన రామ్మోహన్ నాయుడు విద్యార్థులతో ముఖాముఖి అయ్యారు. వారి సమస్యలు ఏమిటి ఉన్నాయో వారినే అడిగి తెలుసుకున్నారు. తర్వాత వాటి పరిష్కారానికి స్థానిక అధికారులకు ఆదేశాలు అందించారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో విద్యా వ్యవస్థ మరింత ఉన్నతంగా నడుస్తోందని, యూనిఫామ్ బ్యాగ్, మధ్యాహ్న భోజన పథకం, భవనాలు ఇలా అన్నింటిలో నారా లోకేష్ మార్క్ చూపిస్తున్నారని కితాబిచ్చారు. ఓ వైపు విద్యార్థులతో మాట్లాడుతున్న సందర్భంలోనే సుదీర్ఘమైన పాఠశాల చరిత్రను తెలుసుకున్న కేంద్ర మంత్రి తాను ఈ పాఠశాలను దత్తత తీసుకుంటున్నట్టు ప్రకటించడంతో విద్యార్థులు, ఉపాధ్యాయులు హర్షం వ్యక్తం చేశారు. టాయిలెట్స్, సైన్స్ ల్యాబ్, గ్రౌండ్ తదితర సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
మేము అడాప్ట్ చేస్తున్నాం విత్ ఇన్ కమింగ్ మంత్. మీ ఏ ఎమ్యూనిటీస్ కావాలన్నా అంటే ఏం చేస్తున్నాం సార్ సార్ కరెక్ట్గా మీకు కూడా సత్యవంతు ప్రతి క్లాస్ రూమ్లో లైబ్రరీ కబోర్డ్ అంటే పిల్లలు వేరే లైబ్రరీకి వెళ్ళడం కాదు, మనం టైం వేస్ట్ అవుతుంది, పదిహేను నిమిషాలు పది నిమిషాలు. సో లైబ్రరీ కబోర్డ్ ప్రతి క్లాస్ రూమ్లో, అలాగే ప్రతి క్లాస్ రూమ్లో ఒక ఆ, ఇది టీచర్ టేబుల్ కూడా వేయాలి దర్శించాలి. అలాగా ఏ ఏ కావాలి పిల్లలు రెమెడీ సార్. నా పాకెట్ మనీ ఇచ్చి ఫౌండేషన్ తరఫున కాంప్లీట్ వచ్చేసి రోజు నాలుగు గంటల సాయంత్రం ఆరు గంటల టూ అండ్ అవర్స్ ఎవరికైతే అక్షరాలు కనీసం రావో అరవై మంది పిల్లల్ని స్కూల్ ఐడెంటిఫై చేసి ఇద్దరు ట్యూటర్లు పెట్టి చేస్తాను సార్. నేను వచ్చేసి నోటోరియస్ సార్ స్కూల్. అలాంటిది ఇవాళ ఒక్కడికి అడుగు పెట్టడానికి కూడా మాకు తెలియదు. కంప్లీట్ పేరెంట్ కౌన్సిలింగ్ స్టార్ట్ చేశాను సార్.
అటు సైడ్ కూడా అది క్లోజ్ చేశారు.
నేను చేశాను sir. Thank you very much sir, because చాలా జాగ్రత్తగా చూసుకోవాలి సార్. సార్ అదే సార్ సార్కి నేను సార్కి నేను నేను సాటిస్ఫై చేయలేకపోయాను, ఈ ప్రెమిస్ టైం లేదు. But I promise you both that I make everything in very gardenly manner.
ఎందుకంటే the effect of this building should be seen across.
Definitely sir, definitely sir, I do it.
సువర్ణాక్షరాలతో లిఖించుకోదగ్గ రోజు. ఎందుకంటే పద్దెనిమిది వందల యాభై ఆరులో పురుడు పోసుకున్న ఈ పాఠశాల అద్భుతమైన రీతిలో నేటి వరకు నూట డెబ్బై వసంతాలు జరుపుకుందని అందరికీ కరతాళ ధ్వనితో, హర్షధ్వానంతో గట్టిగా అందరూ సుమారు ఈనాడు Share applause. Thank you. ఈ సందర్భంగా ఈ పాఠశాలలో తిలక్ హాల్ అనేటువంటి నిర్మాణం సగంలో ఉంది. అలుమ్నై ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ వాళ్ళ యొక్క చొరవతో Honourable Central Minister of Civil Aviation Minister అయినటువంటి మనందరి అద్భుతమైన యువ నాయకులైనటువంటి శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు వారి యొక్క సారథ్యంలో ఆ శరవేగంతో తిలక్ హాల్ నిర్మాణం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కలెక్టర్ గారికి, మరి రామ్మోహన్ నాయుడు గారికి అందరికి కూడా ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులతో మన స్వాగతం పలుకుతూ request, thank you, request all elders, అందరికి అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏమంటే, దయచేసి మంచిగా చదువుకుని ఈ పాఠశాలకి చక్కటి పేరుతో పాటు ఏవైతే ప్రభుత్వం కలలుగంటుందో, అండ్ రామ్మోహన్ నాయుడు గారు కూడా ఎంపీ ఎంపీ గారు అండ్ సెంట్రల్ మినిస్టర్ వారు కూడా ప్రామిస్ చేశారు, ఈ పాఠశాలను తప్పకుండా డెవలప్ చేస్తామని చెప్పారు. కాబట్టి we do request him to
చాలా ఇంపార్టెంట్ ఇయర్. ఈ స్కూల్ మీరు చూసుకుంటే ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ లో ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్ లో స్టార్ట్ అయింది. ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి స్టార్ట్ అయిన స్కూల్స్ మన జిల్లాలో తీసుకుంటే చాలా తక్కువ ఉన్నాయి, ఒకటో రెండో ఉంటాయి, ఓన్లీ వన్. ఇది మన జిల్లాకే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ స్కూల్ ఇది. సో అంత ప్రెస్టీజియస్ స్కూల్లో మీరు అందరూ కూడా చదువుతున్నారు. ఈ రోజు మీ స్కూల్ అంతటిని కూడా డెవలప్ చేయాలని ఒక మినిస్టర్ గా రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఒక తిలక్ హాల్ ఈ యొక్క స్కూల్ కి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెంచాలన్న ఆలోచనతో ఒక ఆడిటోరియం మంచిది. మీ అలుమ్నై స్టూడెంట్స్ అంటే పాత స్టూడెంట్స్ ఎవరైతే ఇక్కడ చదువుకున్నారో వాళ్ళందరి రిక్వెస్ట్ మేరకు ఒకటి మంచి ఆడిటోరియం కూడా ఇక్కడ కడుతున్నాం. అది ఎంతవరకు వచ్చిందని చూడడానికి విచ్చేసిన తర్వాత మిగతా యాక్టివిటీస్ కూడా స్కూల్లో ఏవేవి అవుతున్నాయని కూడా చూస్తున్నాం. సో మీ నుంచి నేను కోరుకునేది ఏంటంటే ఫీడ్బ్యాక్ కావాలి. స్కూల్ డెవలప్ అవ్వాలనంటే పిల్లలు మీరేం కోరుకుంటున్నారు మీరు చెప్పాలి. ఇప్పుడు మేము వచ్చి చూసుకొని వెళ్తున్నాం, మాకు కొన్ని కార్యక్రమాలు చేయాలని ఉంది, కానీ మీరు రోజు వస్తున్నారు, ఇక్కడికి వచ్చి చదువుకుంటున్నారు, మీరు చెప్పాలి ఇప్పుడు స్కూల్లో ఏం చేయాలి. చెప్తాను, ఎవరు చెప్తారు? ఎవరో ఒకరు మాట్లాడి ఇంకా స్కూల్ని డెవలప్ చేయాలని అంటే ఏం చేయాలి?
Sahaja Sahaja girls girls
నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. ఇక్కడ మిడ్ డే మీల్స్ తినడానికి చాలా అంటే కిందన కూర్చొని తినాల్సి వస్తుంది. దానికోసం మీరు ఏదైనా చెయ్యి ఆహా, దాని పక్కన షెడ్ వేసారు, ఆ షెడ్లో కూర్చొని తినాల్సి వస్తుంది. మీరు దానికి ఏమైనా చేయాలనుకుంటే మిడ్ డే మీల్స్ని తినడానికి కొద్దిగా బెంచెస్ ఏమైనా
అంటే షూ వేసుకుని కింద కూర్చొని తినలేకపోతున్నాను సార్, ప్రాబ్లం అది.
అవును, కొద్దిగా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే
త్రీ థర్టీ అందరూ అక్కడ. సార్, ఇంకో విషయం సార్, సార్ మా పిల్లల్ని నేను అప్రోచ్ చేస్తాను. మా స్కూల్లో, in the school there is only one school who eats hundred percent. మా పిల్లలందరూ మూడు వందల ముప్పై మూడు మంది ఇక్కడే భోంచేస్తారు. No one will bring lunch box.
బాగుంది సార్, సూపర్ సార్. నెక్స్ట్ ఏంటంటే మీటింగ్ ఏదైనా అయినప్పుడు కూడా దాని మీదే చేయాల్సి వస్తుంది. దానికోసం మీటింగ్ ఏరియా ఏదైనా సపరేట్గా చేయాల్సి వస్తుంది.
అదే చేస్తున్నారు, అదే కరెక్ట్ కాదు నానా దినేష్, వెరీ గుడ్.
ఇబ్బంది అవుతుంది సార్.
సువర్ణాక్షరాలతో లెక్కించుకోదగ్గ రోజు. ఎందుకంటే పద్దెనిమిది వందల యాభై ఆరులో పురుడు పోసుకున్న ఈ పాఠశాల అద్భుతమైన రీతిలో నేటి వరకు నూట డెబ్బై వసంతాలు జరుపుకుందని అందరికీ కరతాళ ధ్వనులతో, హర్షధ్వానంతో గట్టిగా అందరూ ఒకమారు ఈ సందర్భంగా ఈ పాఠశాలలో తిలక్ హాల్ అనేటువంటి నిర్మాణం సగంలో ఉంది. అలుమ్నై ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ వాళ్ళ యొక్క చొరవతో Honourable Central Minister of Civil Aviation Minister అయినటువంటి మనందరి అద్భుతమైన యువ నాయకులైనటువంటి శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు వారి యొక్క సారథ్యంలో ఆ శరవేగంతో తిలక్ హాల్ నిర్మాణం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కలెక్టర్ గారికి, మరి రామ్మోహన్ నాయుడు గారికి అందరికి కూడా ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులతో మన స్వాగతం పలుకుతూ request, thank you, request to all elders, అందరికి అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏమంటే, దయచేసి మంచిగా చదువుకుని ఈ పాఠశాలకి చక్కటి పేరుతో పాటు ఏవైతే ప్రభుత్వం కళ్ళగంటుందో, అండ్ రామ్మోహన్ నాయుడు గారు కూడా ఎంపీ ఎంపీ గారు అండ్ సెంట్రల్ మినిస్టర్ వారు కూడా ప్రామిస్ చేశారు, ఈ పాఠశాలను తప్పకుండా డెవలప్ చేస్తామని చెప్పారు. కాబట్టి we do request him to.
Teachers parents కలిసి, ఎందుకంటే ఇద్దరిది రెస్పాన్సిబిలిటీ. స్టూడెంట్ చక్కగా చదువుకోవాలనంటే స్కూల్లో ఎంత ఫ్యాకల్టీ తాలూకా రెస్పాన్సిబిలిటీనో ఇంటి దగ్గర పేరెంట్స్ కూడా ఎప్పటికప్పుడు మోటివేట్ చేయాలి. సో మరి ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్ని కూడా చేస్తుంది మీ మీద శ్రద్ధ పెట్టి మీ తాలూకు పర్ఫార్మెన్స్ ని ఇంక్రీజ్ చేయాలి. సో దానికి సంబంధించి ఈ రోజు మన స్కూల్ కూడా చాలా హిస్టారిక్ స్కూల్ ఇది, ఎన్టీఆర్ మున్సిపల్ స్కూల్ అని అంటే ఇందులో అన్ని ఫెసిలిటీస్ కూడా ఉండాలని ఈ కార్యక్రమాన్ని మనం చేపడుతున్నాం. ఇప్పుడే పెద్దలందరూ కూడా రిక్వెస్ట్ చేశారు, ఇలాంటి స్కూల్ అంత పురాతనమైంది మన దగ్గర స్పెషల్ ఫోకస్ కొని ఒక బ్రాండ్ అంబాసిడర్ గా ఈ స్కూల్ డెవలప్ చేయడానికి నేను కూడా ఉంటానని పిల్లలకి ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాను. డెవలప్ చేద్దాం, కానీ దీన్ని ప్రొటెక్ట్ చేసుకొని దీన్ని అందంగా ఉంచడానికి దీన్ని okay I wish you all the best. Tenth very important year మీ అందరికీ కూడా. సో కష్టపడి జిల్లాలో ఉన్న స్కూల్స్ లో ఎలాగైతే ఇది అన్నిటికన్నా ఓల్డెస్ట్ స్కూల్ అని చెప్పుకుంటున్నామో బెస్ట్ పర్ఫార్మెన్స్ స్కూల్ కూడా చెప్పుకోవాలి. దానికి అందరూ కూడా కలెక్టివ్ గా మంచి రిజల్ట్స్ తెచ్చుకోవాలి. Okay, all the best.